July పదహారు రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి CRPatel ఆధ్వర్యంలో జరిగిన సమాఖ్య స్థాయి సమావేశంలో AndhraPradeshCM చంద్రబాబు నాయుడు, TelanganaCM రేవంత్ రెడ్డి కీలకంగా పాల్గొన్నారు. ఈ భేటీలో కృష్ణా, గోదావరి నదుల నీటి పంపకంపై ఇరు రాష్ట్రాల మధ్య సంవత్సరాలుగా కొనసాగుతున్న వివాదానికి పరిష్కారం దొరికింది. ఈ ఒప్పందం ప్రకారం SrisailamDam వద్ద PlungePool మరమ్మతులను ఆంధ్రప్రదేశ్ చేపడుతుంది. నీటి వినియోగాన్ని ట్రాక్ చేయడానికి టెలిమెట్రీ పద్ధతులు అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రెండు నదీ మేనేజ్మెంట్ బోర్డుల కార్యాలయాలు నిర్ణయించబడ్డాయి. KrishnaBoard అమరావతిలో, GodavariBoard హైదరాబాద్ లో పనిచేస్తాయి. ఇరు రాష్ట్రాల అధికారులు, ఇంజనీర్లు కలిసి ఒక సంయుక్త సాంకేతిక కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఇది ముప్పై రోజుల్లో నివేదిక ఇవ్వనుంది. ఇది రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత మొదటిసారిగా ఇరు రాష్ట్రాలు నీటి వ్యవహారంలో ఒకే మానవీయ దృక్పథంతో ముందుకు వచ్చిన మైలురాయి సంఘటన. ఈ ఒప్పందంతో భవిష్యత్తులో రైతులకు, ప్రజలకు నీటి సమస్యలు తగ్గే అవకాశం ఉంది. నీటి న్యాయవంతమైన వినియోగానికి ఇది మార్గదర్శకమవుతుంది.